Hi friends, welcome to Vardhan home kitchen. పండుగ రోజున హడావిడి లేకుండా chintapandupulihorani టేస్టీగా, సింపుల్గా, త్వరగా ఇలా చేసేయచ్చు. చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసి పెట్టుకున్నాను. చింతపండు రసాన్ని అంతా చిక్కగా తీసి బగోన్లోకి వేసి పెట్టుకున్నాను. ఇందులో 4 పచ్చిమిర్చిని చీల్చి వేసుకున్న, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా బెల్లం వేసుకున్నాను. చింతపండు చాలా పులుపుగా ఉందని బెల్లం వేసుకున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. రుచికి తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక చెంచా నూనె వేసుకొని ఈ చింతపండు రసం అంతా ఒకసారి కలుపుకున్నాను. ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. చింతపండు రసాన్ని మరిగించడానికి పొయ్యి మీద పెట్టేశాను. వండుకున్న అన్నాన్ని సగం గిన్నెలో వేసి చల్లారబెట్టుకున్నాను. సగం అన్నం మాత్రమే పులిహోర చేస్తున్నాను. హాఫ్ కేజీ అన్నానికి సరిపడా pulihorapulusu చేస్తున్నాను. ఈ పులుసు అంతా సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. పులుసు మరిగేటప్పుడు మీరు కావాలంటే కొద్దిగా ధనియాల పొడి, ఆవ పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఏమీ వేయట్లేదు, సింపుల్గా చేస్తున్నాను పులిహోర. అన్నం చల్లారిన తర్వాత ఈ పులిహోర పులుసునంతా అన్నంలో వేసుకొని అన్నానంతా కలిపి పెట్టుకున్నాను. కొద్దిగా పులుసు పక్కకు పెట్టేశాను, ఎక్కువగా అయిందని. చూడండి, అంతా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులో పోపు వేసుకుందాము. కడాయిలో నూనె పోసి పెట్టుకున్నాను. ఇందులో 3 స్పూన్స్ పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇవి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కాజు కూడా వేసుకున్నాను. ఈ పోపునంతా మంచిగా వేయించుకోవాలి. 3 పచ్చిమిర్చి, 6-7 ఎండుమిర్చిని వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే 2 చిటికెలంతా ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఈ పోపునంతా మంచిగా వేయించుకున్న తర్వాత ఈ పులిహోర పోపునంతా అన్నంలో వేసుకోవాలి. చింతపండు పులుసు కలిపి పెట్టుకున్న అన్నంలో ఈ పోపునంతా వేసేసుకున్నాను. పులిహోర తాలింపు అంతా అన్నంలో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఫస్టే చింతపండు మరిగించేటప్పుడు ఉప్పు వేసుకున్నా కదా, ఇప్పుడు వేసుకోవట్లేదు, అదే ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. దేవుడికి ప్రసాదంగా చేసే chintapandupulihora రెడీ అయిపోయింది. సింపుల్గా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టడానికి చేశాను. చేస్తూ వీడియో తీసేసాను. నచ్చితే లైక్ చేయండి.